నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి గొట్టిపాటి. అద్దంకి నియోజకవర్గంలో నలభై మూడు మందికి నలభై ఆరు పాయింట్ యాభై ఏడు లక్షలు సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరు. ఏపీ సర్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదిన అద్దంకిలో జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించిన మున్సిపల్ కమిషనర్ రవీంద్ర. భగవద్గీత శ్లోకాలపై ఆన్లైన్ పోటీలలో అద్దంకి వాసి ప్రతిభ. బంగారు పతకం సాధించిన దత్తపీఠం భక్తురాలు మువ్వల పద్మావతి. అద్దంకి నియోజకవర్గంలోని ఆయా మండలాలకు చెందిన నలభై మూడు మందికి నలభై ఆరు పాయింట్ యాభై ఏడు లక్షలు సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరయ్యాయి. సంబంధిత చెక్కులను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శనివారం చిలకలూరిపేటలోని ఆయన నివాసం వద్ద లబ్ధిదారులకు అందజేశారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు మంజూరు చేయటం జరుగుతుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
అద్దంకి టౌన్ నలభై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై నాలుగు. కొండ్రు స్టీఫెన్ పాల్, చినకొత్తపల్లి, చినకొత్తపల్లి రాయ. కొండ్రు స్టీఫెన్ పాల్ ముప్పై వేలు. ఎర్రా కోటేశ్వరరావు, గోపాలపురం ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు. దాసరి దానియేలు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు. భూపతి శ్రీనివాసరావు, శంకవరప్పాడు, భూపతి శ్రీనివాసరావు, శంకవరప్పాడు ఇరవై ఐదు వేల నూట అరవై ఆరు. బల్లికురవ మండలం.
చట్టబద్ధమైన విధానంలోనే పిల్లలను తల్లిదండ్రులు దత్తత తీసుకోవాలని కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో శిశు గృహంలో ఆశ్రయం పొందుతున్న ఇద్దరు చిన్నారులను కలెక్టరేట్లో పిల్లలు లేని తల్లిదండ్రులకు కలెక్టర్ సమక్షంలో దత్తత ఇచ్చారు. వివాహం జరిగి రెండేళ్లైనా పిల్లలు లేని దంపతులు దత్తత తీసుకునే అవకాశం ఉందన్నారు. ఐసిడిఎస్ పీడి రాధామాధవి, బాలల పరిరక్షణ అధికారులు ఉన్నారు.
வீடு எங்கே இருக்கு?
ஆ இது வந்து சென்னை மறைமலை நகர்.
సంతమాగులూరులో రెస్క్యూ.
మనకి ఇంకా ఫైవ్ వచ్చింది sir.
Months.
Yes, months months.
I D cards.
అరుణ ఇంకా నా- ఐదు నెలలా? పడుకుందా? Congratulations.
Thank you. Thank you so much.
ఆ బేబీ కూడా కనపడేటట్టు.
ఆ, నా పేరు మంజుశ్రీ, తను డాక్టర్ చైతన్య. మేము కారా నుండి ఒక పాపని దత్తత తీసుకున్నాం. ఆ, మేము టూ థౌజండ్ ట్వంటీ టూ జనవరిలో కారాకి రిజిస్టర్ అయ్యాం. అక్కడ నుంచి ఒక ఫోర్ ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు మాకు పాప అలాట్ అయింది. దాన్ని మేము రిజర్వ్ చేసుకున్నాం.
బాపట్ల.
అండ్ తను బాపట్ల డిస్ట్రిక్ట్ నుంచి రిజర్వ్ అయింది. I think Bapatla డిస్ట్రిక్ట్లో ఇది మొదటి అడాప్షన్ అంట, ఆ, కొత్త డిస్ట్రిక్ట్ కాబట్టి.
ಕಾರಲ್ಲಿ ತಗೊಳ್ಳೋದ್ರಿಂದ
ఆ, కారాలో తీసుకున్న దానికి మాకు ఆ, ఆ, అంటే లీగలీ ఏ ఏ ప్రాబ్లమ్స్, ఏ ఇబ్బంది లేకుండా ఆ, మొత్తం అంతా ఈజీగా ప్రొసీజర్స్ జరిగిపోయాయి. అండ్ ఎస్ఏఏ బాపట్ల ఇక్కడ మాకు చాలా హెల్ప్ చేశారు. ముందుగానే వచ్చి మేము ఎన్నిసార్లు వాళ్ళకి ఆ, ఇబ్బంది పెట్టినా ఆ, అసలేమి బాధపడకుండా వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు.
ಅಷ್ಟೆ.
సో that procedure మొత్తం ఈజీగా అయిపోయింది.
అండ్ లీగలీ ಮಾಡಿಸೋದು ಒಳ್ಳೆಯದು.
అండ్ లీగలీ ఇలాంటి అడాప్షన్ని ఎంకరేజ్ చేయాలి అందరూ, ఎందుకంటే ఇది సేఫర్ అండ్ మనకి పాపకి ఎటువంటి you know
ಮತ್ತೆ
ఇబ్బంది కూడా ఉండదు ఆ, ముందు ముందు వెళ్ళకు వె- వెళ్ళగానే. సో అలా మనకి ఇల్లీగల్ అడాప్షన్స్ని ఆపేస్తే మంచిది. ఇలా కారా ద్వారా మనం లీగలీ అడాప్షన్స్ చేసుకుంటే మనకి చాలానే మంచిది. Thank you.
Thank you sir, thank you.
Hello, uh, we are, I'm Shanmugapriya and my husband Mahendran. We twenty twenty year we uh, registered in Kara through central government, it's a website. So we registered through online. After that, uh, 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 it's a house visit they will come. This is the procedure. After that, nearest N G O they will allocate. After that, uh, we have to wait. It will show that, uh, that waiting seniority levels.
Seniority.
So when we registered, it's around three thousand five hundred waiting list. So after five years, it's got reduced, but uh, uh, again second home visit and then renewal, re-renewal registration will come.
Revalidation.
So we register, we re-renewal. Then after a month, uh, the baby allocation done. F- first we choose in entire Tamil Nadu, and then uh, after that we choose South India. So we got the baby from that Andhra. I mean, it's a Bapatla.
After baby we chosen that, then we got the full support from the team in Bapatla that uh, got very nicely. We'll give whatever the documents we needed, how to proceed further, every step by step they told us, they guided nicely. Today is the final day. We got the uh, baby from the collector, full approval. It's a uh, hundred percent, you know, trust through Kara. So that's it.
And after Bapatla district is gone, it's a new district. We are the second parent to adopt the child. We are very happy and we are in also in the history book of Bapatla district. Thank you.
P D I C D S women and child welfare department ఆధ్వర్యంలో చట్టబద్ధంగా తల్లిదండ్రులు లేని పిల్లలకి దత్తత ఇవ్వడం జరుగుతుంది. ఇది కారా అంటే సెంట్రల్లీ.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలను శనివారం అద్దంకిలో ఘనంగా నిర్వహించారు. దళిత సంఘాల ఆధ్వర్యంలో బంగ్లా రోడ్డులోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ప్రతి భారతీయుడు ఆయన రచించిన రాజ్యాంగ విలువలను కాపాడాలన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అద్దంకి కోర్టు భవనాల సముదాయంలో ఈ నెల పదమూడున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు principal senior civil judge Srilatha తెలిపారు. కోర్టు సముదాయంలో పోలీస్ అధికారులతో లోక్ అదాలత్ సమీక్ష నిర్వహించారు. కక్షిదారులు ఇరు వర్గాలతో మాట్లాడి కేసులను సామరస్యంగా పరిష్కరించాలని పోలీసు అధికారులకు సూచించారు. A P P Mohammed, C I Subbaraju, Reningavaram S I Vinod ఉన్నారు. ఈ నెల ఒకటిన మైసూర్ దత్తపీఠంలో భగవద్గీత శ్లోకాలపై ఆన్లైన్లో పోటీలు నిర్వహించారు. అద్దంకి పట్టణానికి చెందిన దత్తపీఠం భక్తురాలు మువ్వల పద్మావతి పోటీల్లో పాల్గొని బంగారు పతకం సాధించినట్లు తెలిపారు. గణపతి సచ్చిదానంద స్వామి పతకాన్ని అందించినట్లు చెప్పారు. పోటీల్లో నాలుగు వందల మంది భక్తులు పాల్గొన్నారన్నారు.
ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోఽధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితో మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. అనంత విజయం రాజా.
ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదిన అద్దంకిలో నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ రవీంద్ర సూచించారు. అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో ఆయన జాబ్ మేళా వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. పదవ తరగతి పాస్ అయి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారు అర్హులన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ ప్లేస్మెంట్ అధికారి శ్రీనివాస్, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
Addanki మండలం గోవాడలో ఈవో వెంకటకృష్ణ పొలం బడి కార్యక్రమాన్ని నిర్వహించారు. మిత్ర, శత్రు పురుగుల నిష్పత్తిని బట్టి సంరక్షణ చర్యలు చేపట్టాలని ఏవో సూచించారు. రసాయన పురుగు మందుల వాడకం వల్ల పంటలు మేలు చేసే మిత్ర పురుగులు చనిపోతాయని రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారిని రేణుక పాల్గొన్నారు.
ఇది తూనీగా, మిడతలు, సాలీడు, ఇవన్నీ ఇంకా ఒక ఏడెనిమిది రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు మేలు చేసాయి. మనం ఎప్పుడైతే గుళికలు వేస్తామో ఏముండవు. వానపాములు వానపాములు ఇవన్నీ మనకు మేలు చేసాయి. ఎప్పుడైతే మనం గుళికలు వేసామో ఇక వానపాములు అనేవి మనం పాములు, ఎలుకలు ఇవన్నీ కూడా మనం అంతరించిపోతున్నాయి చిన్నగా. ఒకదానికొకటి పర్యావరణానికి ఏంటంటే లింక్.
ఆ ఎలుకలు పోయినా కానీ మనం పంటలు పండియలేం.
పర్యావరణాన్ని, ఆరోగ్యాన్ని కాపాడే వ్యూహాత్మక ప్రక్రియ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ అని మున్సిపల్ కమిషనర్ రవీంద్ర అన్నారు. అద్దంకి మండలం సింగరకొండపాలెం సచివాలయం వద్ద ఎన్ఎస్ఎస్ కార్యక్రమాల్లో భాగంగా వేస్ట్ మేనేజ్మెంట్ అవగాహన కార్యక్రమం నిర్వహించింది. అద్దంకి మండలం సింగరకొండపాలెం సచివాలయం వద్ద ఎన్ఎస్ఎస్ కార్యక్రమాల్లో భాగంగా వేస్ట్ మేనేజ్మెంట్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. తడి, పొడి చెత్త వేరు చేయటం తదితర విషయాలపై విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ చిన్ని శ్రీను, ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జి షర్మిలా రాణి తదితరులు ఉన్నారు.
గాజు పెంకులు గాజు పెంకులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. దాన్ని హజార్డ్ వేస్ట్ అంటాం. దానివల్ల దాన్ని మనం ఏ విధంగా కూడా డిస్పోజ్ చేయలేం. డిస్పోజ్ చేయలేం కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా సైంటిఫిక్గా డిస్పోజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దానిలో లోకల్ బాడీ అంటే పంచాయతీ కానీ మున్సిపాలిటీ రెస్పాన్సిబిలిటీ అంటే మిగతా మిగతా ఏ అయితే నేను చెప్పానో scientific disposal, collection and transportation, scientific disposal, reuse and reduce, reuse అనేది.
మీరేంటంటే పేరెంట్స్ కూడా ప్రతి ఇంట్లో మన మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చే టిమ్స్ని దాన్ని యథాప్రకారంగా తడి చెత్తను తడి చెత్త, పొడి చెత్తను పొడి చెత్తగా చేసి అన్ని, తర్వాత పనికిరాని గాజు పెంకులు కానీ ఇంజక్షన్లు కానీ అలాంటివి ఉన్నాయి తీసి దాన్ని సపరేట్గా చేసి అన్ని విధాలా చేస్తే మీరు రేపు కాబోయే వాళ్ళు మీరే అందరూ. మీరు గైడ్లైన్స్ ఇస్తే ప్రతి ఇంట్లో కూడా బాగా అభివృద్ధి జరిగింది.
అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.